జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని 2.5 సంవత్సరాలు, గురువు 1 సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే 12వ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తను ఉన్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే 6, 7, 10 స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ద్వాదశ రాశుల వారికి April నెల మాస ఫలితాలు అనేవి తెలుసుకుందాం. ముందుగా మొదటి రాశి మేషరాశి వారికి April నెల ఫలితాలు, రవి ఫలితాలు. రవి April 13 వరకు 12వ స్థానంలోను, April 13 నుంచి 30 వరకు జన్మంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానంలో సంచరించే సమయంలో ఉద్యోగంలో ఇబ్బందులు, బంధువులకు రోగాలు రావడం, డబ్బులు ఖర్చు కావడం, ప్రాణం పోయేంతగా ఇబ్బందులు కలగడం, మిత్రులతో వైరం ఏర్పడడం, అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కలుగుతాయి. ఇందులో 20% చెడు ఫలితాలు మాత్రమే కలుగుతాయి. కారణం ఏంటంటే ఈ స్థానంలో రవి సువర్ణమూర్తిగా ఉన్నాడు. తర్వాత 14 April నుంచి 30 April వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. సరి అయిన సమయానికి భోజనం చేయకపోవడం, బంధువులతో విరోధాలు ఏర్పడడం, త్వరగా అలసిపోవడం, ధన నష్టం కలగడం, కోపము, ఆందోళన, రోగాల బారిన పడడం లాంటివి జరుగుతాయి. ఇందులో 75% అశుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ స్థానంలో రవి తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారి కుజుడు 4వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. కుజుడికి ఇది నీచ స్థానం. 4వ స్థానంలో కుజుడు రజితమూర్తిగా సంచరిస్తున్నాడు. 4వ రాశిలో సంచరించే కుజుడి వల్ల అశుభ ఫలితాలే ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అంటే ఏంటి ఇది? మాతృ సౌఖ్యం, మాతృస్థానానికి సంబంధించిన స్థానం కాబట్టి మాతృ సౌఖ్యం అనేది లేకపోవడం, అందరితో విరోధాలు అనేవి ఏర్పడడం, ఆరోగ్య భంగము, గృహ నిర్మాణ పనుల్లో జాప్యం ఏర్పడడం, భోజన అసౌఖ్యము, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి అనుకున్న పనులు జరగకపోవడం, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ స్థానంలో రజితమూర్తిగా సంచరించడం వల్ల ఎక్కువగా చెడు ఫలితాలే జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ మేషరాశి వారు కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి బుధుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. గోచారిత్యా 12వ రాశిలో సంచరించే కాలంలో బుధుడి వల్ల సుఖం లేకపోవడం, విచారము, భోజన సౌఖ్యం లేకపోవడం, శత్రుపీడ, అపజయము, ఇంట్లో తగాదాలు, నరాల బలహీనత వంటి వాటిలో కొన్ని చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అతి తక్కువ చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దాని తర్వాత గురువు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి గురుడు ద్వితీయ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. రెండవ స్థానంలో శుభఫలదాత, అంటే రెండవ స్థానంలో సంచరించే గురుడు శుభ ఫలితాలను ఇస్తాడు. కానీ ఈ రాశి వారికి శత్రుక్షేత్రం మరియు గురుడికి వృషభ రాశి అనేది శత్రుక్షేత్రము కావడం వల్ల మరియు ఈ రాశిలో గురువు తామ్రమూర్తిగా ఉండడం వల్ల కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. ధనాదాయం మెరుగుపడుతుంది, ధర్మకార్యాలు చేస్తారు, అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు, కుటుంబ సుఖం అనేది ఉంటుంది, ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది, అనుకోకుండా డబ్బులు అనేవి చేతికి అందుతాయి, అన్ని కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. కానీ గురుడు ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం వల్ల అందులో 50% మాత్రమే ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి శుక్రుడు వ్యయస్థానం అంటే 12వ రాశిలో సంచరిస్తున్నాడు. 12వ రాశిలో సంచరించే సందర్భంలో శుక్రుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. ఈ రాశి వారికి ఈ శుక్రుడు ఉన్న స్థానము ఉచ్చ రాశి. దాని ద్వారా 100% శుభ ఫలితాలు వీళ్ళు పొందుతారు. విలాసవంతమైన వస్తువులను కొంటారు, వాటికి డబ్బులు అనేవి ఖర్చు చేస్తారు. అనుకూలమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. విలాసవంతమైన భోజనం అనేది ఉంటుంది. చిన్న చిన్న వినోద వ్యవహార యాత్రలు అనేవి చేస్తారు. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత శని ఫలితాలు. శని మేషరాశి వారికి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురు, శని, రాహు, కేతువులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచార వ్యక్తి గత జాతకాలపై విశేష ప్రభావం చూపిస్తుంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అనే చెప్పవచ్చును. శని ప్రతి రాశిలో 30 నెలల కాలం అంటే 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాతు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏల్నాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడనంతగా కంగారు పడుతూ ఉంటారు. మొత్తం 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదనే చెప్పవచ్చును. అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి గుర్తుండదు కదా, కేవలం చెడును మాత్రమే మనం తలుచుకుంటారు. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు. వివాహాది కార్యక్రమాలు, భూ గృహాదులు, ఇస్తాడు. ఆయుష్కారకుడు కూడా వచ్చే ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాలను ఇస్తాడు. పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది. 15 సంవత్సరాలలోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చును. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయు కలవారికి 4 సార్లు కూడా వస్తుంది. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని కూడా చెప్పలేం. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడవసారి వస్తే కొంగు శని అని అంటారు. మంగు శని వల్ల 12వ స్థాన స్థితి అంటే 12వ స్థానంలో ఉండడం వల్ల, అంటే 12వ స్థానంలో మొదటిసారికి వస్తే అనారోగ్యము, ధన నష్టం, అగౌరవం, నిద్రలేమి అనేవి ఏర్పడతాయి. వ్యయ స్థానంలోకి రెండవసారి వస్తే మిశ్రమ ఫలితాలు, అంటే భయము, నిద్రలేమి ఇలాంటి ఫలితాలు ఉంటాయి. కొంగు శని వలన అంటే మూడవసారి వ్యయ స్థానంలోకి వస్తే శక్తిహీనత, మనోచింతలు, రోగ భయం, నిద్రలేమి అనేవి ఉంటాయి. శని మొదటి 3 నెలల 10 రోజులు కాలంలో అంటే 100 రోజుల కాలంలో ముఖంపై ప్రభావం అనేది చూపిస్తాడు. ఫలితం హాని, పీడ లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫలితాలు చూసుకునేటప్పుడు మీకు అది మొదటిసారిగా 12వ స్థానం మొదటిసారి వస్తున్నాడా, రెండవసారా, మూడవసారా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరు వేసుకోండి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి రాహు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ రాశిలో సంచరించే రాహువు మేషరాశి వారికి చెడు ఫలితాలను కలిగేస్తాడు. అనారోగ్యం, బంధనము, అధిక వ్యయము, అగౌరవము, కారాగారవాసము పొందడం, కష్టాలతో కూడిన ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మేషరాశి వారికి కేతువు 6వ ఇంట సంచరిస్తున్నాడు. 6వ రాశిలో సంచరించే సందర్భంలో కేతువు శుభ ఫలితాలను ఇస్తాడు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వ్యాపారంలో, వృత్తులలో విజయాన్ని సాధిస్తారు. జై శ్రీమన్నారాయణ.